ఎలక్షన్లు నడుస్తున్న తరుణంలో పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారి విజయావకాశాలు మొదటి వరుసలో ఉన్నాయి, అత్యధిక మెజార్టీ గెలవబోతున్న ఉద్దేశంతో అటు బీజేపీ వాళ్ళు ఇటు కాంగ్రెస్ వాళ్ళు వారి యొక్క అస్త్రాలను వాడుతూ ఉన్నారు. కేంద్రంలో మోడీ వస్తే ఈడీ ఎట్లా వచ్చిందో హైదరాబాద్కి, రాష్ట్రంలో 8వ తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు వస్తే తెల్లారి ఎండి సజ్జనార్ వచ్చిండు ఆర్టీసీ. మరి వ్యక్తిగత కక్షలతో ఎట్లాంటి అథారిటీ లేకుండా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ వారు నిన్న మా పార్టీని డిఫేమ్ చేసే విధంగా, ఎందుకంటే కాంగ్రెస్ సర్వేలో కూడా బాజిరెడ్డి గారికి గెలుస్తున్నారు, బీజేపీ సర్వేలో కూడా బాజిరెడ్డి గారికి గెలుస్తున్నారు. మా సర్వేలో ఆర్మూర్లో 41% ఉంది, హయ్యెస్ట్ ఉంది మొత్తం నిజామాబాద్లో. ఆర్మూర్లో హయ్యెస్ట్ సానుభూతి. మొన్న జీవన్ రెడ్డిని ఓడిగొట్టడం గెలిపిస్తామనే మూమెంట్లో ప్రజలు ఉంటే నన్ను డిఫేమ్ చేయాలని ఈ ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఒక 200 మందిని పంపించి ఏదైతే మాల్ జీవన్ రెడ్డి మాల్ ఉందో ఆ మాల్లకు అక్రమంగా ఎలక్షన్ కోడ్ ఉండగా నోటీస్ ఇవ్వకుండా 8వ తారీఖు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. వారు మాట్లాడారు, జీవన్ రెడ్డి అనేటోడు ఉన్నాడు అని కోడ్కు విరుద్ధంగా నా పేరు తీసుకొని, నా భార్యకు నా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి మాల్ పేరు తీసుకొని తెల్లారి నన్ను పంపించేసి దాని మీద ఎలక్షన్ కమిషన్ మేము ఫిర్యాదు చేసినాం. అసలు ఈ రాష్ట్రంలో ఎలక్షన్ కమిషన్ పనిచేస్తుందా లేదా నాకు అర్థమైతలేదు. కేంద్ర ఎన్నికల అధికారి చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా పట్టించుకుంటున్నా లేదా, వాళ్ళ భయము ఈ కాంగ్రెస్ బీజేపీకి ఉన్నదా లేదా తెలుస్తలేదు. దాని మీద వారికి కంప్లైంట్ ఇచ్చినాం. ఇది ఒకసారి యూపీఐ నిన్న రాత్రి 10 o'clockకి మేము కంప్లైంట్ చేసినాం సార్. ఈ విధంగా మా పార్టీని డ్యామేజ్ చేసే విధంగా మా నాయకుల పైన కేసులు పెడతా ఉన్నారు. మా బోధన్ మన షకీల్ ఎమ్మెల్యే కుమారుడి పైన ఇల్లీగల్గా పెట్టిండ్రు, అక్రమంగా అరెస్ట్ చేసిండ్రు, జైలుకు పంపిర్రు. రోజాలో ఉన్న పిల్లగాన్ని ఇలా నా మాల మీద పెట్టి దుష్ప్రచారం చేసి లేని పేమెంట్ ఉన్నట్టు ఇల్లీగల్ ఏదైతే ఇల్లీగల్ ఉందో హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది, పెండింగ్ ఉన్నది కేసు. ఇది రిట్ అప్పీల్, దీని మీద ఎక్కువ మాట్లాడలేను. అప్పీల్ 350 of 2024 pending ఉంది. ఏదైతే జిఎస్టీ మా దగ్గర తీసుకొని కేంద్రం కట్టలేదు, అదొక పెద్ద ఫ్రాడ్, దాని గురించి కూడా తక్కువనే చెప్తా. ఇది జిఎస్టీ ఆర్టీసీలు కోర్టులో సబ్మిట్ చేసింది. 7.5 కోట్లు మేము కట్టినాం, 7,24,00,000 ఇప్పటికే కట్టేసినాం. పేపర్లలో 8 కోట్లు కట్టాలని అబద్ధం ప్రచారం. మా ఏసీబీ పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తుండ్రు, మూడు మూడు జీపులు పంపిస్తుండ్రు. ఆయన మీద కూడా కేంద్ర ఎన్నికల సంఘంకు ఫిర్యాదు చేసినాం, ఆ ఫోటోలు ఇచ్చినాం, ఆ ఫుటేజ్లు ఇచ్చినాం, వాళ్ళందరిది డాటా మొత్తం ఇచ్చినాం. మీడియా మిత్రుల దగ్గర కూడా ఉంది. డిఫామేషన్ కూడా ఎత్తున్నాం 100 కోట్లకి. వాళ్ళ మీద ఎవరెవరు వచ్చారు, కండక్టర్లు, డ్రైవర్లు వచ్చారు, వాళ్ళు ఎందుకు వచ్చారు. ఇది జిఎస్టీ.
మేము కట్టిన జిఎస్టీ మా దగ్గర నుంచి కనెక్ట్ చేసుకొని కేంద్రంకు జిఎస్టీ కట్టాలి. Article 265 of GST act 265 ఎక్కడుందో printout? Article 265 of the Constitution Indians, no tax shall be levied or collected except by authority of law. వీనికి వసూలు చేసే హక్కే లేదు. 18, 2019, 2020, 21, 22, 23లో నా దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేసి, మరి నేను ఒక చదువుకున్న వ్యక్తిని, లాయర్ని నా దగ్గరనే వసూలు చేసి సెంట్రల్ జిఎస్టీ కట్టలేడు ఈ సజ్జనార్. ఫ్రాడ్, ఇది చీటింగ్ కేసు, ఇది వేరే కేసు బుక్ అవుతుంది. ఎలక్షన్ కోడ్ ఆఫ్ కోడ్ ఉండగా మా పార్టీని డిఫేమ్ చేసి మా ఓట్లు మాకు రాకుండా మేము ముందంజలో ఉన్న దురుద్దేశంతో ఆయన నిన్న రావడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే సిఎస్ గారు ఆయన విధులను స్తంభింపజేయాలా, ఈ జిఎస్టీ కట్టనందుకు కేసు బుక్ చేయాలా. సుమోటోగా కాదు, మేము ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినాం Central Election Commission, State Election Commission, to the Chief Electoral Commission, Election Commission of India and Avinash Kumar ji Chief Electoral Officer, మీకు కూడా ఒక్కొక్క కాపీ ఇచ్చినాం. వెంటనైనా విధులను నుంచి తప్పించాలి. ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో డీజీపీని విధుల నుంచి తప్పించారో, ఆయన ఒక క్రిమినల్ మైండ్, ఐపీఎస్ అయినా. అసలు ఐపీఎస్ ఎందుకు ఉండాలో నాకు అర్థం కాలేదు. ఐపీఎస్ అధికారి ఈయన డ్రైవర్ కాదు, కండక్టర్ కాదు, దీంట్లో వచ్చిండు. ఈ జిఎస్టీ వసూలు చేసిండు, అది ప్రభుత్వానికి కట్టలేదు, కేంద్ర ప్రభుత్వానికి. మరి దేశ సంపద కదా, మోడీ గారు నల్లధనాన్ని వాపసు తీసుకొస్తంటాడు కదా, ఈ దేశ సంపదకు సంబంధించిన జిఎస్టీ డబ్బులు ఒక నా లాంటి దగ్గర వసూలు చేసిన 1,88,00,000 రూపాయలు, 76 లక్షల రూపాయలు నా లాంటి దగ్గర వసూలు చేసిన కేంద్ర జిఎస్టీ కట్టలేదంటే, మామూలు దుకాణాలు నిజామాబాద్ ఆర్టీసీ బస్ స్టాపులు ఉన్నాయి, ఆర్మూర్ బస్ స్టాండ్లో ఉన్న షాపులు, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కరీంనగర్లో ఉన్నాయి, ఖమ్మంలో ఉన్న షాపులలో ఒక 200-300 కోట్ల కుంభకోణం ఉంటుంది అని చెప్పి జిఎస్టీ ఆఫీస్ కూడా కంప్లైంట్ చేసినాం సార్. ఇది సార్, ఇది కంప్లైంట్, ఇది కూడా కాపీలు ఇస్తాం మీకు, ఇది కూడా మీకు కాపీలు ఇస్తాం అన్ని. దీని యొక్క ప్రధాన ఉద్దేశం, ఎజెండా, బాజిరెడ్డి గారు ముందంజలో ఉన్నారు, ఆయన తట్టుకుంటలేరు, పెద్ద మంది ఎక్కువ తిరగరు అనుకున్నాడు. మా బాజిరెడ్డి సార్ జీవన్ రెడ్డి కంటే ఎక్కువ తిరిగేసరికి, నాకంటే జగిత్యాల జీవన్ రెడ్డి కంటే అరవింద్ దొరకకుండా కారు 300 స్పీడ్లో తిరుగుతుంది. ఇక్కడ బాల్కొండ, బోధన్, నిజామాబాద్ అర్బన్ రాత్రి 2 దాకా పనిచేస్తున్నాడు. చెమటలు వచ్చినాయి రేవంత్ రెడ్డికి. ఎక్కడ పోరెడ్డి సీఎం? ఒక్క నిజామాబాద్ జిల్లాలో, నిజామాబాద్ టౌన్లో గణేష్ అన్నకు భయపడి నామినేషన్కి వచ్చిండు. మళ్ళా గణేష్ అన్నకు భయపడి మళ్ళీ ఒక మీటింగ్ పెట్టిండు, కార్బన్ మీటింగ్, అది కూడా ఫెయిల్ అయింది. మళ్ళీ ఇది కాక ఆర్మూర్లో ఒక మీటింగ్ వచ్చింది.
అన్యాయంగా అక్రమంగా ఇందిరాగాంధీ పీరియడ్లో ఎమర్జెన్సీ చూసినాం. విజయ్ గౌడ్ గారు అంటారు ఇందాక ఇందిరాగాంధీ పీరియడ్ ఎమర్జెన్సీ చూసినాం, అది అప్రకటిత ఎమర్జెన్సీ ఉంది. వాళ్ళేమో మోడీ ఈడీ అంటారు, ఈయనేమో ఎండి సజ్జనార్. ఈ సజ్జనార్ యొక్క అక్రమ ఆస్తులు కూడా 3000 కోట్లు ఉన్నాయి. సైబరాబాద్ కమిషనర్గా ఉన్నప్పుడు 3000 కోట్లు సంపాదించాడు. అనేక విల్లాసులల్లో ఆయన యొక్క ఇండ్లు ఉన్నాయి. ఆయన యొక్క స్పెషలిస్ట్ ఒక ప్రత్యేకత ఉంది. సుప్రీంకోర్టు కూడా ఆయన అక్యూజ్డ్గా చేయబోతుంది. ఎందుకంటే ఆయన కేసులు ఏమున్నాయి అందరికి తెలుసు. చాలా మంది అమాయకులైన చంపిన కేసులు కూడా ఉన్నాయి, అవి కూడా బయటకు వస్తాయి. అదేవిధంగా నేనేమంటున్నా ఈ ఏదైనా అథారిటీ ఉంటే, పోలీస్ ప్రొటెక్షన్ ఉంటే జిల్లా సిపి గారు కూడా ఇవ్వచ్చు, మాకు అభ్యంతరం లేదు. ఏసీబీ ఇప్పుడు మా విజయ్ గౌడ్ గారికి ఇవ్వమంటాం, ఇస్తారా పోలీస్ ప్రొటెక్షన్? మా గణేష్ అన్నకి ఇవ్వమంటారు, ఇస్తారా? ఒక మాజీ ముఖ్యమంత్రి అయితే ఆర్మూర్లా ఒక్క కానిస్టేబుల్ పెట్టిండు ఏసీపీ బసవారెడ్డి గారు, ఒకటే కానిస్టేబుల్, మొత్తం డ్రోన్ కెమెరాలలో ఉంది. ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రోటోకాల్ లేదు, ట్రాఫిక్ కంట్రోల్ లేదు, ఏమనంటే పటాకులు కొట్టనియరు. ఇవన్నీ ఏమంటే వాళ్ళకి భయం పుంజుకున్నారు, వాళ్ళకి ఆర్డర్స్ ఇస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి కనసాగిలో పనిచేస్తూ ఉన్నాడు. ఇది పూర్తిగా తప్పు, ఇది ప్రజాస్వామ్య విరుద్ధం, దేశ సంపదను కొల్లగొడుతుండు. వెంటనే దర్యాప్తుకు ఆదేశించారు. ఈయనని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలా, విధుల నుంచి బహిష్కరించాలి. ఈయన ఇంకోటి నిన్న చెప్తున్నారు సార్, డ్రైవర్ కండక్టర్లకు చెప్తుండట, ఆర్ఎంలకు డిఎంలకు కాన్ఫరెన్స్ కాల్ పెట్టి మాకు దొరకలేదు ఇన్ఫర్మేషన్, దాన్ని కూడా మేము తీస్తున్నాం. అలా ఎక్కడైనా రికార్డింగ్ ఉంటే వెంటనే ఎలక్షన్ కమిషన్ డ్రైవర్ కండక్టర్లందరూ కూడా కాంగ్రెస్కు ఓటేయాలా, ఫ్రీ బస్ ఇచ్చిందని చెప్పి చెప్పిస్తున్నట. కండక్టర్లు బస్సులు ఎక్కగానే కాంగ్రెస్కి వేయండి, కాంగ్రెస్కి వేయండి అని చెప్పిస్తున్నట. ఇదొక్కటి మాకు వచ్చింది మా దృష్టికి. ఇంకోటి ఇవన్నీ ఎందుకు చేస్తుందంటే రాజ్యసభ వస్తుంది ఈయనకి, రాజ్యసభ కాంగ్రెస్ నుంచి కర్ణాటక వేల కోట్ల ఆస్తులు తెలంగాణలో సంపాదించారు. ఈయన సైబరాబాద్ కమిషన్ అప్పుడు కూడా హైదరాబాద్లో కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళందరికీ లాడ్జులు ఫ్రీ, 5 వెహికల్ ఎప్పటికీ రైల్వే స్టేషన్లో విమానాశ్రయంలో గవర్నమెంట్ ఉంటుండే. కర్ణాటక నుంచి ఎవరు వచ్చినా పొద్దున ఉదయం కర్ణాటకని కలిస్తే సాయంత్రం మళ్ళా 10 గంటలకు కూడా కర్ణాటకకి బండి ఇచ్చి పంపిస్తుండే. అక్రమ ఆస్తులు అన్ని విల్లా ప్రాజెక్టులలో ఎవరైనా 10 ఉన్నాయి బినామీ ఆస్తులు. ఈ అక్రమ ఆస్తులను కూడా దర్యాప్తు జరపాలి. మరి మోడీ కేంద్రంలో ఉన్నటువంటి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ తీసుకోకపోతే కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని మాకు డౌట్ ఉంది సార్. ఆల్రెడీ సుదర్శన్ రెడ్డి అంతర్గతంగా చేస్తుండు పని, అరవింద్కి ఏమని చెప్తుండు, గతంలో కూడా చేసిండు. జీవన్ రెడ్డిది అయితే వీడియోనే ఉంది, మా డి శ్రీనివాస్ కొడుకు అని చెప్పి నేను వేయమన్నా గతంలో అని చెప్పి. కాబట్టి ఈయన యొక్క విధులను వెంటనే నిలుపుదల చేయాలా, ప్రమాదం ఉంది. ఎలక్షన్ కమిషన్ కు భయపడతలేడు, మోసం చేస్తుండు. ఆయనకు పోలీస్ క్రిమినల్ మైండ్ ఇక్కడ ఉపయోగిస్తూ ఉన్నాడు. ఒక ఐపీఎస్ ఇక్కడ ఏమవసరం ఆయనకు? డీజిల్ల కమిషన్ కొట్టడానికి, టైర్ల కమిషన్ కొట్టడానికి, స్క్రాప్ అమ్ముకోనికి ఆయనకి ఈడ వచ్చి బస్సులు కొత్త బస్సులు కొట్టే దాంట్లో కమిషన్లు తీసుకోనికి ఇళ్ళకి వచ్చిండు.
ఇక అన్న దుకాణం బంద్ అయిపోయింది, సైబరాబాద్ కమిషనర్ లేదు కాబట్టి ముఖ్యమంత్రి దగ్గర మార్కులు కొట్టడానికి, మా పార్టీని డ్యామేజ్ చేయడానికి, మా డ్రైవర్ కండక్టర్ ఆర్టీసీ అంటే ఎవరంటే ఉద్యోగస్తులు మా వాళ్ళు చెప్తా ఉన్నారు సార్. కాన్ఫరెన్స్ పెట్టి ఆర్ఎంలు డిఎంలు చెప్తున్నారు సార్, కానీ మీరు బస్సులు ఎక్కగానే ఆడవాళ్ళందరికీ చెప్పాలి, అమ్మ మీకు ఫ్రీ బస్ ఇచ్చారు ఇట్లా ఇట్లా చెప్తా ఉన్నారు. దయచేసి ఎలక్షన్ కమిషన్ వెంటనే చర్యలు తీసుకోవాలి. మరి ఈయన హుబ్లీలో ఈయన ఆస్తులు, హైదరాబాద్ ఆస్తులు 14 తరగతి తర్వాత ఏసీబీకి మేము మొత్తం మా దగ్గర ఉన్న లిస్టు, ఆయన ఉన్న ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి, వెసెల్లా ప్రాజెక్ట్ అని ఉంది, అక్కడ కూడా ఆయనకు 3 బిల్లాలు ఉన్నాయి, అన్నీ చెప్తాం. ఇక ఆయన మొత్తం జాతకం తీస్తాం. ఎందుకంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మీదనే ఆయన ఓడిపోవాలని. ఇంకోటి, కరోనా సమయంలో సార్ విలేకరులు వినాలే, కరోనా సమయంలో వందల కోట్ల మెడిసిన్స్ తీసుకొని కర్ణాటక పంపించింది. కర్ణాటక బీజేపీలే పరేషన్ అయిపోయాడు, వీడు ఇన్నిగానం ఎట్లా పంపిస్తున్న మందులని ఇక్కడ ఫార్మాసిటికల్ బెదిరించింది. నేను ఇలా ప్రెస్ మీట్ పెడతా అంటే నాకు చాలా మంది ఫార్మాసిటికల్ వాళ్ళు ఫోన్ చేసి, సార్ మా దగ్గర కూడా 2 కోట్లు అవి తీసుకున్నారు సార్ మందులు, 1 కోటి తీసుకున్నారు సార్, కర్ణాటకకు పంపించిండు. ఎందుకు పంపించిందంటే అక్కడ ఎంపీ పోటీ చేయాలని. ఇప్పుడేమో ఎంపీ రాజ్యసభ కర్ణాటక నుంచి అన్న తెలంగాణ నుంచి ఇస్తామని చెప్తే అవుట్ ఆఫ్ the వేళ పనిచేస్తూ ఉన్నాడు. టీడీఎస్ కూడా మేము కట్టేది ఉన్న 10%, దాని 74 లక్షలు కూడా మేమే పే చేయాల్సినవి ఉన్నాయి. దాని విషయంలో కూడా ఆయన ఎట్లాంటి అథారిటీ లేకుండా వచ్చింది, ఏం ఆర్డర్ లేదు, ఏం లేదు, ఆయన ఉట్టిగానే కోర్టులో కేసు పెండింగ్ ఉన్నది వచ్చిండు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ట్యాక్స్ ఎవేషన్ కింద కూడా క్రిమినల్ కేసు పెట్టాలా. ట్యాక్స్ ఎవేషన్ ఎవ్వరు కూడా ఆర్టికల్ 265 ప్రకారం ఎవ్వరు కూడా ట్యాక్స్ వసూలు చేయడానికి లేదు. B2B నా దగ్గర ట్యాక్స్ తీసుకుంటే వెంటనే ఇన్వాయిస్ రేజ్ చేయాలా, ఈ ఛానల్ ఇన్వాయిస్ చేయాలా, అప్లోడ్ చేయాలా. 18లో అప్లోడ్ చేయలే, 18లో, 19లో, 20లో, 21లో ఇది తీస్తా. ఇది కూడా ఆర్టీఐ కింద అప్లై చేసిన ఒక సుమారుగా 300 నుంచి 400 కోట్ల వరకు జిఎస్టీ పేమెంట్ ఉంటుందని మేము అనుకుంటున్నాం. ఆర్టీఐలో మేము 15-20 రోజులు అప్లై చేసి ఇస్తలేము. కాబట్టి సజ్జనార్ మీద కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర సిఎస్ గారు వెంటనే విధుల నుంచి తప్పించాలా. ఇక్కడ అప్రజాస్వామికంగా నడుస్తుంది, ఇక్కడ ఎలక్షన్ ఉంది, వెంటనే ఆయన విధుల నుంచి తొలగించాలని చెప్పి మేము టీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా మీద కూడా నేను గతంలో ఓడిపోవడానికి కూడా ఈయననే కారణం. అప్పుడు కూడా ఇట్లనే దొంగ ప్రచారం చేసిండు, మళ్ళీ ఇప్పుడు మా బాజిరెడ్డి గారి విషయంలో కూడా చేస్తున్నారు. మేము చెప్పినా కూడా ఒకటి ఫోనే ఎత్తాడు. సంవత్సరం నుంచి 50 ఫోన్లు చేసిన, నా దగ్గర కాల్ లిస్ట్ ఉంది, రికార్డు ఉంది. వాట్సాప్ ఎత్తాడు, ఫోన్ ఎత్తాడు, సంవత్సరం నుంచి ఈ ఎండి. కాబట్టి వెంటనే వెంటనే ఆయన విధుల నుంచి తొలగించాలని నేను ఎలక్షన్ కమిషన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇప్పుడే నేను కలెక్టర్ గారు కూడా మాట్లాడినా, వారికి కూడా డాటా అంతా పంపించినాం. సిపి గారు, కలెక్టర్ గారు సిపి గారు కూడా ఆర్డర్ చేశారు రిపోర్ట్ తెప్పిమని. కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ తెప్పించుకోమని వాళ్ళకు ఉన్నాయి ఆర్డర్స్, అవి అయిపోతున్నాయి. ఎందుకంటే టైం లేదు మనకి. ఈ 3 రోజుల్లో ఇన్ఫ్లుయెన్స్ చేసి మా ఓట్లు కొద్దిగా కొల్లగొట్టే అవకాశం ఉంది కాబట్టి ఆయన వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి, ఆయన ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి చర్యలు తీసుకోవాలని చెప్పి, ఆయన అక్రమ ఆస్తుల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి, ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయి ఆయనకు. కర్ణాటకలో ఉన్నాయి, హుబ్లీలో ఉన్నాయి, ముంబైలో ఉన్నాయి, మహారాష్ట్రలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి కూడా. మేము మా దగ్గర డాట్ ఉంది, సందర్భం కాదు, మళ్ళీ ఇస్తాం 14 తారీఖు తర్వాత అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. Thank you media.